అందరికీ నమస్కారం. Welcome to my channel Madhuram audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 50. భయంగా రాహుల్ వంక చూసింది. ఎందుకంటే ఆమె కొత్తగా జాయిన్ అయిన నర్స్ కావడంతో ఆదిత్య మాటలు విని రాహుల్ వంక భయం భయంగా చూస్తూ ఉంది. అప్పుడే లక్కీ కొంచెం ముందుకు జరిగి తన చిట్టి చేతులతో ఆదిత్య బుల్లి చెయ్యిపై చెయ్యి వేసి, అన్నయ్య, డాడా నిజంగానే సైకో డాక్టర్, నువ్వు భయపడకు అని లక్కీ పాప ఆదిత్యాని కూల్ చేయడానికి అని అంది. అంతే, ఆ నర్స్ ఇంకా భయంగా రాహుల్ వంక చూస్తూ, నువ్వు నిజంగానే సైకోవా? ఉండు, పోలీసులకి ఫోన్ చేస్తాను అని అంటూ తన వైట్ కోట్ పాకెట్లో ఉన్న ఫోన్ తీస్తూ ఉంటే రాహుల్ లక్కీ ఆదిత్య మాటలకు చిన్నగా తల కొట్టుకొని, హలో హలో నర్స్ ఆగండి, I'm doctor Rahul, ఈ హాస్పిటల్లోనే సైకాలజిస్ట్గా వర్క్ చేస్తున్నాను అని తన షర్ట్ పాకెట్లో ఉన్న ఐడి కార్డ్ తీసి ఆమెకి చూపించాడు. ఆదిత్య పడుకున్న బెడ్కి మరోవైపు ఉన్న ఆ నర్స్ రాహుల్ తన ఐడి కార్డ్ చూపించగానే తన స్పెట్స్ సరిచేసుకొని మరీ ఆ ఐడి కార్డ్ వంక చూసి, హో మీరు సైకాలజిస్ట్ డాక్టరా? సారీ సార్, పిల్లలు సైకో సైకో అనగానే మీరు సీరియల్ కిల్లింగ్స్ చేసే సైకోగాడు కావచ్చు అని భయపడ్డాను అని నవ్వుతూ అంది. రాహుల్ ఆ నర్సు వంక చూస్తూ, ఈ బుడ్డ పేషెంట్ గాడికి సైకాలజిస్ట్ అని అనరాదు, అందుకే షార్ట్ కట్లో సైకో అంటాడు అని రాహుల్ ఆదిత్య వంక చిరుకోపంగా చూస్తూ అన్నాడు. ఆదిత్య మూతి ముడుచుకొని రాహుల్ వంక చూస్తూ ఉన్నాడు. ఆ నర్స్ రాహుల్ చెప్పింది విని చిన్నగా నవ్వుకొని కొంచెం ముందుకు వంగి ఆదిత్య చెయ్యిని పట్టుకొని ఇంజెక్షన్ని వాడి చేతి మణికట్టు దగ్గర పెట్టి, హే క్యూటీ బాయ్, ఒక్క 5 సెకండ్స్ ఓర్చుకో అని అంటూ వాడి చేతికి మెల్లిగా ఇంజెక్షన్ వేస్తూ ఉంటే ఆదిత్య గట్టిగా కళ్ళు మూసుకొని నొప్పికి ఆ అని అరవడం మొదలుపెట్టాడు. ఆదిత్యాని చూసిన లక్కీ కూడా ఆ అని అరుస్తూ, డాడా అన్నయ్యకి ఈ బ్యాడ్ ఆంటీ ఇంజెక్షన్ వేస్తుంది, ఆపు అని ఆది చెయ్యి పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఆది టాప్ లేచిపోయేలా అరిచేసరికి పాపం ఆ నర్స్ భయపడి, సార్ ఏదో ఒకటి చెయ్యండి, ఈ బాబు ఇలా అరుస్తూ ఉంటే పక్కన రూమ్లో ఉన్న పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు అని అనగానే రాహుల్ వాళ్ళ గోల ఎలా ఆపాలో తెలియక లక్కీ నోటిపై ఒక చెయ్యి పెట్టి మరో చేతిని ఆదిత్య నోటిపై పెడుతూ, రేయ్ గట్టిగా అరవకురా, అంత పెయిన్గా ఉండదు అని రాహుల్ అనగానే ఆదిత్యకి కోపం వచ్చి నోరు తెరిచి రాహుల్ చేతిని వాడి నోట్లో ఉన్న తొర్రి పళ్ళతో కొరకడం మొదలుపెట్టాడు. అంతే, రాహుల్ ఆ రేయ్ అలా కొరకకురా, నొప్పిగా ఉంది అని అంటూ ఉన్నా కూడా ఆ నర్స్ ఆదిత్య చెయ్యికి ఇంజెక్షన్ తీసే వరకు ఆదిత్య రాహుల్ చేతిని కొరుకుతూనే ఉన్నాడు. నర్స్ ఇంజెక్షన్లో ఆదిత్య బ్లడ్ తీసి వాడి చేతికి కాటన్ పెట్టి వాడి చేతిని ఫోల్డ్ చేసి నవ్వుతూ అక్కడి నుంచి ల్యాబ్కి వెళ్ళిపోయింది. నర్స్ వెళ్ళగానే ఆదిత్య రాహుల్ చెయ్యిని కొరకడం ఆపాడు. రాహుల్ తన చేతిని తీసుకొని చూస్తూ, అబ్బా పిల్ల పిడుగా, ఎందుకురా నా చెయ్యిని ఇలా కొరికావు? చూడరా నా చెయ్యిపై నీ తొర్రి పళ్ళ ఘాటు పడి ఎలా ఎర్రగా అయ్యిందో అని కోపంగా ఆదిత్య వంక చూస్తూ అన్నాడు. హా, నా చిన్న పళ్ళతో కొరికితేనే నీకు అంత నొప్పిగా ఉంటే మరి నా చేతికి అంత పెద్ద ఇంజెక్షన్ వేస్తే నాకు నొప్పిగా ఉండదా అని కళ్ళ నిండా నీళ్లతో అడిగాడు. ఆదిత్య లక్కీ కూడా ఏడుస్తూ, అవును డాడా, అన్నయ్యకి నొప్పిగా ఉంటుంది కదా అని వెక్కిళ్ళు పెడుతూ అంది. లక్కీ వాళ్ళు ఏడవడం చూడగానే రాహుల్కి కూడా బాధగా అనిపించి, సరే సరే ఇక ఏడవకండి, మీరు ఇలా ఏడిస్తే నేను మీకు ఐస్ క్రీమ్ అస్సలు కొనివ్వను, అని అంటూ లక్కీ బుగ్గపై కారుతున్న కన్నీళ్లను తుడిచి ఆ తర్వాత ఆదిత్య బుగ్గలపై కారుతున్న కన్నీటిని మరొక చేతితో తుడిచి ఆదిత్యాని లక్కీని ఎత్తుకొని బయటికి నడిచాడు. ఆదిత్య రాహుల్ భుజంపై పడుకుని, రాహు నాకు ఐస్ క్రీమ్ వద్దు, బాదం మిల్క్ కావాలి అని డల్గా అడిగాడు. రాహుల్ ఓకేరా అని అన్నాడు. లక్కీ కూడా రాహుల్ మరో భుజంపై పడుకొని, డాడా అన్నయ్యకి ఐస్ క్రీమ్ వద్దు కాబట్టి నాకు 2 ఐస్ క్రీమ్స్ కొనివ్వు అని క్యూట్గా అడిగింది. బేబీ నీకు ఇప్పుడు ఒక ఐస్ క్రీమ్ మాత్రమే కొనిస్తాను, రేపు ఇంకో ఐస్ క్రీమ్ కొనిస్తాను. ఎందుకంటే రెండు ఒకేసారి తింటే నీకు కోల్డ్ అవుతుంది, అప్పుడు మీ మమ్మీ నిన్ను నన్ను కొడుతుంది. సో ఈరోజు ఓన్లీ 1 ఐస్ క్రీమ్ కొనిస్తాను, కానీ మనం హాస్పిటల్కి వచ్చిన విషయం ఇంట్లో ఎవ్వరికి చెప్పకూడదు, ఓకేనా అని రాహుల్ అనగానే హో ఓకే డాడా అని హుషారుగా అంది లక్కీ. రాహుల్ ఇద్దరిని హాస్పిటల్ క్యాంటీన్ దగ్గరికి తీసుకుని వెళ్ళి వాళ్ళకి నచ్చినవి కొనిచ్చి వాళ్ళని మళ్ళీ ల్యాబ్ రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి ల్యాబ్ రూమ్ బయట చైర్లో వాళ్ళని కూర్చోబెట్టి, మీరు జ్యూస్ తాగుతూ ఐస్ క్రీమ్ తింటూ ఇక్కడే ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ల్యాబ్ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్న ల్యాబ్ టెక్నీషియన్తో కాసేపు మాట్లాడి మళ్ళీ బయటికి వచ్చి ఆదిత్యాని లక్కీని ఎత్తుకుని లిఫ్ట్ ఎక్కి గ్రౌండ్ ఫ్లోర్లో దిగి కార్ పార్కింగ్ లాట్ దగ్గరికి వెళ్ళి ఆదిత్యాని లక్కీని కార్లో కూర్చోబెట్టి వాళ్ళ ఇద్దరికి సీట్ బెల్ట్ పెట్టి మరో డోర్ క్లోజ్ చేసి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చాడు. అలా కాసేపటికి రాహుల్, ఆదిత్య, లక్కీ కూడా షాపింగ్ మాల్లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళారు. రాధా గారు ఆది రావడంతో వాడిని కిడ్స్ సెక్షన్ తీసుకొని వెళ్ళి తనకి నచ్చిన డ్రెస్సులు వాడికి వేస్తూ అవి వాడికి సూట్ అయితే వాటిని ప్యాక్ చేయమని అక్కడ పనిచేసే వర్కర్స్కి చెప్తూ ఉంది. తన గ్రానీ అన్ని కలర్స్ డ్రెస్సెస్ తీసుకుంటుంది కానీ blue and white colour dresses తీసుకోకపోవడంతో ఆదిత్య మొహం ముడుచుకున్నాడు. వాడి ఫీలింగ్ అర్థం చేసుకున్న రాధ గారు లాస్ట్కి white colour suit and blue colour suit వాడి కోసం తీసుకుని ప్యాక్ చేయమని చెప్పింది. అంతే, ఆదిత్య హ్యాపీగా రాధా గారిని హగ్ చేసుకుని thank you so much గ్రానీమా అని అంటూ రాధా గారి బుగ్గపై ముద్దుల వర్షం కుమ్మరించాడు. రాధా గారి వెంటే లక్కీ కూడా కిడ్స్ సెక్షన్ వచ్చి ఎవ్వరి సహాయం లేకుండా ఏదో షాపింగ్ చేయడంలో ఎక్స్పర్ట్ అయినట్టు తనే ఒంటరిగా షాపింగ్ చేస్తాను గ్రానీ అని రాధా గారికి చెప్పడంతో రాధా గారు లక్కీ వెంట ఒక అమ్మాయిని పంపించింది. లక్కీ కిడ్స్ సెక్షన్ మొత్తం తిరుగుతూ తనకు నచ్చిన ఫ్రాక్స్, బొమ్మలు, హెయిర్ క్లిప్స్ చాలా తీసుకొని, ఆంటీ వీటిని ప్యాక్ చేయించండి అని తనతో వచ్చిన అమ్మాయికి చెప్పి రాధా గారి దగ్గరికి వెళ్ళిపోయింది. అలా అందరి షాపింగ్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ అయ్యింది. అందరూ షాపింగ్ చేసి బాగా అలసిపోవడంతో ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటికి వచ్చి డిన్నర్ చేసి కాసేపు అందరూ మాట్లాడుకొని మళ్ళీ ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళి నిద్రపోయారు. ఈరోజు ఆదిత్య డాడీ దగ్గర పడుకుంటాను గ్రానీ అని చెప్పడంతో రాధా గారికి వాడిని తన దగ్గరే పడుకోబెట్టుకోవాలి అని ఉన్నా కూడా ఆది ఇన్ని రోజులు తన తండ్రిని చాలా మిస్ అయ్యాడు అని గుర్తుకు రాగానే ఇష్టం లేకున్నా కూడా సరే అని అన్నారు రాధాగారు. ఆది రాధాగారి బుగ్గపై ముద్దు పెట్టుకుని, గ్రానీ రేపు నీ దగ్గరే పడుకుంటాను అని చెప్పి కృష్ణ గారికి కూడా ముద్దు పెట్టి గుడ్ నైట్ గ్రాండ్పా అని చెప్పి వరుణ్ దగ్గరికి వెళ్ళాడు. ఇటు లక్కీ కూడా నేను డాడా దగ్గర నిద్రపోతాను గ్రానీ అని దాక్షాయిని గారికి చెప్పి తను కూడా రాహుల్ దగ్గరికి వచ్చింది. స్వీటీ వరుణ్ణి అతిథిని అస్సలు కలవనివ్వడం లేదు. వరుణ్ స్వీటీకి నువ్వు అడిగిన అంత మనీ ఇస్తానే అని బంపర్ ఆఫర్ ఇస్తే, బావా ఈ స్వీటీని లంచంతో ఎవ్వరూ కొనలేరు అని యాటిట్యూడ్గా చెప్పి అతిథిని తీసుకొని తిప్పుకుంటూ తన గదిలోకి వెళ్ళి డోర్ లాక్ చేసింది. వరుణ్ కోపంగా స్వీటీని చూస్తూ పక్కన ఉన్న తన గదిలోకి వెళ్ళాడు. రాహుల్ కూడా వరుణ్ వెనకాలే ఆ గదిలోకి వెళ్తుండగా రాహు అంటూ ఆది, డాడా అంటూ స్వీటీ రాహుల్ దగ్గరికి వచ్చారు. అరే మీరు ఏంటి ఇక్కడికి వచ్చారు? గ్రానీ గదిలో పడుకోలేదా అని ఇద్దరిని చూస్తూ అడిగాడు. ఆదిత్య రాహుల్ వంక చూస్తూ నేను ఈరోజు డాడీ దగ్గర పడుకుంటాను రాహు అని డోర్ ఓపెన్ చేసి ఉండటంతో ఆది గదిలోకి వెళ్ళి బెడ్పై పడుకున్న వరుణ్ వంక చూస్తూ డాడీ అంటూ వరుణ్ దగ్గరికి వెళ్ళాడు. లక్కీ రాహుల్ వంక చూస్తూ డాడా నేను కూడా నీ దగ్గరే వచ్చుంటాను అని అంటూ చేతులు చాపగానే ఓ my little Angel అని నవ్వుతూ కిందికి వంకి లక్కీని ఎత్తుకుని గదిలోకి నడిచాడు. వరుణ్ తన దగ్గరికి వచ్చిన ఆదిత్యాన్ని చూడగానే నవ్వుతూ ఆది బంగారం అని అంటూ వాడిని తన రెండు చేతులతో లిఫ్ట్ చేసి తన గుండెలపై పడుకోబెట్టుకున్నాడు. రాహుల్ కూడా బెడ్పై వరుణ్ పక్కనే పడుకొని లక్కీని తన గుండెలపై పడుకోబెట్టుకొని జో కొడుతూ ఉంటే లక్కీ కళ్ళు మూసుకుని నిద్రలోకి జారుకుంది. ఇటు ఆది కూడా హాస్పిటల్లో జరిగింది మొత్తం వరుణ్కి చెప్పి వరుణ్ వాడు చెప్పేది వింటూ వాడి వీపుపై జో కొడుతూ ఉంటే ఆది వరుణ్కి జరిగింది చెప్పి కళ్ళు మూసుకున్న రాహుల్ వంక చూస్తూ రాహు సారీ అని అన్నాడు. ఆదిత్య సారీ అనగానే అంతవరకు కళ్ళు మూసుకొని లక్కీని జోకొడుతూ ఉన్న రాహుల్ తల కొంచెం కిందికి వంచి ఆదిత్య వంక చూస్తూ, రేయ్ బుడ్డిగా, ఇప్పుడు నాకు ఎందుకు సారీ చెప్తున్నావురా అని అయోమయంగా అడిగాడు. ఎందుకా, హాస్పిటల్లో నీ చెయ్యిని కొరికాను కదా, అందుకే సారీ చెప్తున్నా రాహు అని ముద్దు ముద్దుగా అన్నాడు. ఆదిత్య అలా అనగానే రాహుల్ పొంగిపోతూ, అబ్బా నీకు ఈ చిన్న వయసులోనే విశాల హృదయం ఇచ్చాడురా ఆ దేవుడు, అందుకే తప్పు చేయగానే సారీ చెప్పేశావు. మీ అబ్బ ఉన్నాడు ఎందుకు, వాడు తప్పు చేసినా కూడా రివర్స్లో నన్నే తిడతాడు, కానీ నువ్వు అలా కాదు అని రాహుల్ ఆదిత్యాని పొగుడుతూ వరుణ్ వంక గుర్రుగా చూశాడు. కానీ వరుణ్ మాత్రం రాహుల్ మాటలు పట్టించుకోకుండా కళ్ళు మూసుకొని వాళ్ళ మాటలు వింటూ ఆదిత్యాని జోకొడుతూ ఉన్నాడు. ఆదిత్య కళ్ళు చిన్నవి చేసి రాహుల్ వంక చూస్తూ, రాహు నేను నీకు సారీ ఎందుకు చెప్పాను అంటే, నీ చేతికి ఉన్న గాయం చూసి లక్కీ బాధపడి నా దగ్గరికి వచ్చి, అన్నయ్య నువ్వు డాడీని కొరికావు కాబట్టి డాడీకి సారీ చెప్పవా అని అడిగింది. నా చెల్లి అడిగింది కాబట్టి నేను నీకు సారీ చెప్పాను, లేదంటే నేను నీకు అస్సలు సారీ చెప్పేవాడినే కాదు. అయినా నేనేం తప్పు చేయలేదు, నువ్వే నా నోటి దగ్గర చెయ్యి పెట్టావు, నేను కొరికాను, అందులో నా తప్పు ఏముంది అని రాహుల్ వంక కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అన్నాడు ఆదిత్య. ఆదిత్య మాటలు వినగానే వరుణ్ పెదాలపై చిన్న నవ్వు వచ్చి చేరింది. అది చూడగానే రాహుల్ కోపంగా, ఛ, అన్నీ తెలిసి కూడా నిన్ను పొగిడాను చూడు, నాదిరా బుద్ధి తక్కువ, మీ అబ్బ కొడుకులు ఇద్దరూ ఒకటే అని మూతి విరుస్తూ అంటూ మళ్ళీ రాహుల్కి ఏదో గుర్తుకు రావడంతో, రేయ్ పిల్లబచ్చా, ప్రేమగా పిన్ని, గ్రానిమా, గ్రానిపా, చెల్లి అని వరుస పెట్టి పిలుస్తావు. మరి నన్ను మాత్రం రాహు, సైకో రాహు అని ఎందుకురా పిలుస్తావు? నన్ను మర్యాదగా బాబాయ్ అని పిలువు, లేదంటే అని రాహుల్ తన మాట పూర్తి చేసేలోపే, లేదంటే ఏం చేస్తావు? అయినా నేను నిన్ను రాహు అనే పిలుస్తాను అని చెప్తూ, నాకు నీపై చాలా కోపం ఉంది, ఆ కోపం పోయే వరకు ఇలానే పిలుస్తాను అని కరాఖండిగా చెప్పాడు ఆదిత్య. అది విన్న రాహుల్, రే ఇది అన్యాయం రా, అయినా నాపై నీకు ఎందుకు కోపంగా ఉందిరా? నువ్వు అడగగానే నేను నీకు బాదం మిల్క్ కొని ఇచ్చాను కదా అని అలిగినట్టు మొహం పెట్టి అన్నాడు రాహుల్. ఆదిత్య రాహుల్ మాటలు విన్నా కూడా పట్టించుకోకుండా తల తిప్పి మరోవైపుకు తిరిగి పడుకున్నాడు. ఆదిత్య తనని ఇగ్నోర్ చేయడంతో, రేయ్ వరుణ్ నువ్వైనా చెప్పరా, వాడు అలా పిలుస్తూ ఉంటే అందరూ నన్ను సైకో అనుకుంటున్నారు, వాడిని నన్ను బాబాయ్ అని పిలవమని చెప్పరా అని రాహుల్ దీనంగా మొహం పెట్టి అడిగాడు. ఆది ఎందుకు రాహుల్ని బాబాయ్ అని పిలవడం లేదు? రాహుల్పై ఎందుకు కోపంగా ఉన్నాడు? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇక్కడి వరకు వీడియో చూశారు అంటే మీకు ఈ స్టోరీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేసి వీడియోకి హైప్ ఇవ్వండి. అలాగే కుదిరితే ఈ స్టోరీని షేర్ చేయండి. ప్రతిలిపి అనే యాప్ మీకు తెలిస్తే అందులో నా అకౌంట్ని అనుసరిస్తూ మరిన్ని కథలని చదవండి. నా అకౌంట్ లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను. కొత్త వాళ్ళు మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 సబ్స్క్రైబర్లకి దగ్గరగా ఉన్నాం. Thank you for watching the video. Happy Sunday.